ముందుగా అందరికీ హాయ్ అండి. ఈరోజు విషయం ఏమిటంటే బియ్యం, రైస్ అండి. చాలామందికి ఒక డౌట్, అంటే ఇప్పటికి కూడా చాలామందికి ఒక డౌట్ ఉంది బియ్యం గురించి. బియ్యం ఎక్కడ కొంటే బెటర్, మనకు లాభం, వ్యాపారుల వద్దన లేదా రైతుల వద్దన అని. ఒక్కసారి మనం మన పూర్వీకుల గురించి తెలుసుకుందామండి. అంటే పూర్వీకులు అంటే 30 నుంచి 40 సంవత్సరాల క్రితం విషయం. ఆ రోజుల్లో వ్యవసాయం చేసే ప్రతి రైతు కుటుంబం బియ్యాన్ని స్వయంగా పండించి, వారు పెంచుకున్న పశువులతో తొక్కించి బియ్యంగా మార్చేవారు. మార్చి ఆ బియ్యాన్ని ఆహారంగా తీసుకునేవారు. మరియు చుట్టుపక్కల ఉన్న వారికి కూడా ఆ బియ్యాన్ని అమ్మేవారు. దీని మూలంగా బియ్యంలో ఉన్న 12 రకాల విటమిన్లు, పీచు పదార్థాలు ఆ రోజుల్లో ఉన్నవారికి పుష్కలంగా అందేవి. దీని మూలంగా అనారోగ్య సమస్యలు, శరీరం బలంగా మారడం జరిగింది. మరియు ఇంకా అతి ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళకు ఎలాంటి పొట్ట కానీ అలాంటివి ఏం లేవండి. దీని మూలంగా ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, 70 ఏళ్ళ ముసలి వాళ్ళు ఈ రోజుల్లో ఎంత గట్టిగా ఉన్నారో మనం సమాజంలో చూస్తున్నాం. మన అమ్మమ్మను, మన తాత వాళ్ళు ఎంత బలంగా ఉన్నవారో ఇప్పుడు కూడా మన ఊర్లో చూస్తూ ఉంటాం. ఎలాంటి కీళ్ళ నొప్పులు లేకుండా వారి పని వారు చేసుకుంటూ ఉన్నారండి. అదే ఈ రోజుల్లో చూస్తే 30 నుంచి 35 ఏళ్ళ ప్రతి ఒక్కరికి ఏదో ఒక అనారోగ్య సమస్య, బలహీనత వేధిస్తూ ఉన్నాయండి. మనం చూస్తూనే మీరు అనొచ్చు, ఈ రోగాలకు బియ్యమే కారణమా అని. ఒక్కసారి మనం చూస్తే మనం రోజు తింటున్న ఆహారంలో బియ్యం శాతం ఎక్కువ. కొందరు రెండు పూటలు తింటారు, మరి కొందరు మూడు సార్లు కూడా తినే వారు కూడా ఉన్నారు. మన తెలుగు రాష్ట్రాలలో అధిక శాతం మంది బియ్యాన్ని ఆహారంగా ఉపయోగిస్తున్నారండి. నిజం కాదంటారా? ఇక విషయానికి వస్తే బియ్యం రైతుల వద్ద కొనాలా లేకుంటే వ్యాపారుల వద్ద కొనాలా? రైతుల వద్ద కొంటేనే అధిక లాభం అండి. ఎందుకు కొనాలి, కొంటే ఏం లాభం అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. రైతుల వద్ద బియ్యం కొంటే లాభాలు. నెంబర్ 1 అండి, రైతులు బియ్యాన్ని మిల్లులలో పట్టించినప్పుడు పాలిష్ శాతం తక్కువగా పట్టిస్తారు. దీని మూలంగా బియ్యంలో ఉండే పోషకాలు, పీచు పదార్థాలు అధికంగా తిన్నవారికి అందుతాయండి. ఇంకా నెంబర్ 2 చూసుకుంటే ధర అండి. మార్కెట్లో ఉన్న ధర కండి రైతుల వద్ద ధర చాలా తక్కువగా ఉంటుందండి. దీని మూలంగా మనకు డబ్బులు కూడా ఆదా అవ్వడం జరుగుతుంది. డబ్బులతో పాటు ఆరోగ్యం కూడా బాగుంటుందండి.
నెంబర్ 3 అండి, రైతులు ఎలాంటి కెమికల్స్ బియ్యంలో యూజ్ చేయరండి. పురుగు పట్టకుండా మామూలు ఆకులు, వేపాకు, ఇతర పదార్థాలు కలుపుతారు తప్పించి ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయరు. అదే వ్యాపారులు మాత్రం బ్లీచింగ్ పౌడర్ అని రకరకాల పౌడర్స్ ఉంటాయండి, బుకింగ్ పౌడర్ అని అలాంటివి వాడతారండి. దీని మూలంగా ఎలాంటి పురుగు పట్టదు, కానీ మన ఆరోగ్యానికి హానికరం అండి. అంతేకాకుండా రైతుల వద్ద బియ్యం కొంటే మనం రైతులకు సహాయం చేసిన వారం అవుతామండి. ఎందుకంటే వారు వ్యాపారుల వద్ద బియ్యం అమ్మినప్పుడు చాలా నష్టాలు గురి కావడం మన ఇంట్లో చూస్తున్నాం, మరియు సమాజంలో కూడా చాలామంది చెప్తుంటే వింటుంటామండి. అందుకే వారి వద్ద కొంటే వారికి కొంచెం మనం సహాయం చేసిన వారం అవుతామండి. అదే వ్యాపారుల దగ్గర కొంటే అనారోగ్యంతో పాటు అధిక ధర చెల్లించవలసి వస్తుంది. పైగా వాళ్ళ దగ్గర ఉండే బియ్యం ముత్యాల్లా ఉంటాయండి. రైతుల వద్ద ఉన్న బియ్యం కొంచెం కలర్ అనేది కొంచెం మామూలు పసుపు కలర్లో ఉంటుందండి. అదే వ్యాపారుల వద్ద ఉండే బియ్యం చూడండి మీరు ఎప్పుడైనా, ముత్యాల్లా ఉంటాయండి. అందులో ఎలాంటి పోషక విలువలు ఉండవు కాబట్టి వైట్గా ఉంటాయండి. అందుకే మీకు చెప్పేది ఏంటంటే, సిటీలో ఉన్నవారైనా సరే అండి, మీ చుట్టుపక్కల ఉండే గ్రామాలలో బియ్యం కొని తెచ్చుకొని తింటే మీకు మీ పిల్లలకు చాలా ఉపయోగకరమని ఈ వీడియో చేస్తున్నాను. అంతే తప్పించి ఇందులో ఎలాంటి స్వార్థం లేదండి. ఇలాంటి చాలా రకాల మనకు ఉపయోగపడే, మన లైఫ్ స్టైల్లో ఉపయోగపడే చాలా వీడియోలు నేను చేయబోతున్నానండి. దయచేసి నన్ను ఎంకరేజ్ చేయడానికి లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని మూలంగా మీకు చాలా ఉపయోగాలు ఉంటాయండి. ఖచ్చితంగా నేను చాలా విషయాలు మీకు ఉపయోగపడే విషయాలు మాత్రమే చెప్తానండి. Thank you అండి అందరికీ.